హాయ్ అమ్మా, అందరూ బాగున్నారా? మీరు బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే సేమియా కేసరి చేద్దాం చేస్తున్నా. కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. సేమియా కప్పు తీసుకున్నానమ్మా. అదే కప్పు పంచదార, జీడిపప్పు, కిస్మిస్, యాలకులు, నెయ్యి తగినంత. స్టవ్ వెలిగించుకుందామమ్మా. నెయ్యి మూడు టేబుల్ స్పూన్లు వేసాను. కిస్మిస్ అను నెయ్యి వేపుకున్నాం, కాగాలి. జీడిపప్పు వేపుకుందాం. దోరగా వేపుకోవాలి. కిస్మిస్ కూడా వేసేసుకుందాం. తీసేసుకుందాము. ఇప్పుడు సేమియా వేసుకుందాము. సేమియా కూడా వేసుకోవాలి, మాడిపోద్ది, తిప్పుతూనే ఉండాలి. వేగిందమ్మా, ఇది తీసేసుకుందాం. ఇటు దోరగా వేగాలమ్మ, వేగకపోతే శుద్ధ అయిపోద్ది. దోరగా వేసుకుంటే చక్కగా పొడి పొడి ఆడుతూ వస్తుంది. ఈ కప్పుతో సేమియా తీసుకున్నానమ్మా. ఈ కప్పుతో రెండు కప్పులు నీళ్ళు పోతాను. రెండు కప్పులు నీళ్ళు కాగినాక సేమియా వేసుకుందాం. ఇది ఎసలల్లో కాగింది కమ్మా, ఇప్పుడు సేమియా వేసుకుందాం. సేమియా ఉడకాలి. సేమియా డెబ్బై శాతం కంటే ఇంకెక్కువగా ఉడికితే బాగుంటుంది. చక్కగా ఏపే దానిలోనే రుచి వచ్చింది, మాడిపోకుండా ఇటు ఉడకాలి కాసేపు.
ఇంకైతే ఉడకాలమ్మా. ఇవి ఎంతవరకు ఉడికింది, ఇప్పుడు సేపు ఉడకాలి. అయితే కొంచెం పొద్దున్నే ఈ వారానికి రెండు రోజులు రెండు సార్లు కానీ మూడు సార్లు కానమ్మా మనం కొట్టించిన పసుపు ఉంటుందిగా, మనం పట్టించుకుంటాము. మామూలు ప్యాకెట్ కొన్నది కాదు, పట్టించింది. పాలల్లో రెండు మిరియాలను కొంచెం పసుపు వేసుకుని తాగితే గొంతుకులో గరగరన్నా ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉండా తగ్గిపోద్ది. ఆ పని చేయండి అమ్మ, మంచిది. ఇదిగమ్మా, ఇటు పట్టుకుంటే ఇట్లా చితకాలి. చితికినప్పుడు పంచదార వేసేయాలి. నేను కొంతమంది తీపి తిన్నవాళ్ళు తగ్గించుకుని వేసుకోవచ్చు. తీపి తినేవాళ్ళు ఒకటి ఒకటి వేస్తే బాగుంటుంది. తగ్గించుకునే వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు ఒక యాభై గ్రాములకి. ఇప్పుడు శుద్ధావత కూసేపు నీరులాగా అయ్యి ఉడికిద్ది అనమాట. అది ఉడకాలి. కర్పూరం వేసానమ్మ, కొంచెం కొంచెం ఫుడ్ కలర్ వేద్దాం, కొంచెం చాలు. ఇటు వేసి తిప్పుదాం. ఇంకా నచ్చిన కలర్ వేసుకోవచ్చు, వద్దనుకుంటే మామూలుగా ఉంచుకోవచ్చు, పసుపు కలర్ వేసుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టమే. అట్లా ఉడకాలమ్మ కాసేపు.
ఎత్తు.
ఇటు రావాలమ్మ, అడుగు అంటుకోకుండా ఇటు దగ్గరికి అవ్వాలి. దగ్గరికి అవుతే మనకు ఉడికిపోయినట్టే. డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇటు ఇటు అడుగు అంటుకోండి. మొన్న ఇందాక మూడు స్పూన్లు వేసే కదా, మళ్ళీ ఉండా మూడు స్పూన్లు కూడా వేసేసా.
ఉమ్.
మొత్తం యాభై గ్రాముల పైనే పట్టింది
ఉమ్.
నెయ్యి. ఇటు అడుగు అంటుకోకుండా ఇటు దగ్గరికి వస్తే ఇటు అయిపోయినట్టు. దించేసుకుందాం. తీసుకుందామమ్మా.
గుమగుమలాడిపోతుంది వాసన మట్టికి, నెయ్యి వాసన గుమగుమలాడిపోతుంది. బ్రహ్మాండంగా ఉంది, నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది అన్నమాట. కుదిరింది, అంత బాగుంటుంది అనమాట. ఇటు చేసి చక్కగా తినొచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక ఏమీ లేకపోతే ఇది పెడితే చాలు. ఇదిగో సేమియా కేసరి రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.